చిప్పల పండ్లు 10 రూపాయలకు ఒకటి ఇస్తాం, 5 రూపాయలకు నాలుగు ఇస్తాం. చిప్పల పండ్లమ్మా, చిప్పల పండ్లు. 10 రూపాయలకేమో నాలుగు, 5 రూపాయలకేమో ఎనిమిది. లెక్క పెట్టుకోర్రి. కుదిరేస్తాం అందులో. ఎవరన్నా కొనేటోళ్ళు ఉన్నారా? చిప్పల పండ్లు, చిప్పల పండ్లమ్మా, చిప్పల పండ్లు. ఇలా కాల్చుకొస్తా చిప్పల పండ్లు. అవి 10 రూపాయలకు నాలుగు, 5 రూపాయలకు రెండు, 5 రూపాయలకు నాలుగు, 10 రూపాయలకు ఎనిమిది అన్న చూడు. కాల్చినవి అయితేనేమో 10 రూపాయలకు నాలుగు, పండ్లు అయితేనేమో 20 రూపాయలకు 10. ఓకే, తీసుకునేటోళ్ళు మరి మాకు కామెంట్ చెయ్యూరి, మేము పంపిస్తాం. కొరియర్ చేస్తాం, కొరియర్ చేస్తాం, యాడికైనా సరే కొరియర్ పంపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you.